No birds harm regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube ఛానల్కు తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మూడు టూ టాప్ క్వాలిటీ కలిగిన కోడిపుంజులు మీ ముందుకు తీసుకొచ్చండి. చాలా టూ టాప్ క్వాలిటీ కలిగిన కోడిపుంజులు అండి. ఫస్ట్ మీరు చూస్తున్నది సేతువ కోడిపుంజు అండి. దీని హైట్ ఇరవై మూడు అంగుళాలు, వెయిట్ మూడు కేజీలు అండి. మూడు నుంచి మూడున్నర కేజీల లోపల ఉంటుందండి. ఏజ్ వచ్చి పదకొండు నెలల వయసు కలిగిన పట్టా అండి. ఇది పన్నె పదకొండు నెలల వయసు కలిగిన సేతువ కోడిపుంజు అండి. అయితే బ్రదర్ సింగిల్గా అయితే ఈచ్ వన్ ఎనిమిది వేలు చెప్తున్నారండి. సింగిల్గా అయితే each one cost eight thousand పడుతుందని చెప్తున్నారండి. అట్లాగే మూడు కలిపి తీసుకుంటే ఇరవై ఇరవై ఒక్క వెయ్యి ఫైనల్గా ఇచ్చేస్తామన్నారండి. ఇది సేతువా కోడిపుంజు. డీటెయిల్స్ ఇవ్వండి. హైట్ ఇరవై మూడు, వెయిట్ మూడున్నర మూడు నుంచి మూడున్నర కేజీ లోపల ఉంటుందండి. వయసు వచ్చేసి పదకొండు నెలలు కలిగిందండి. దీని యొక్క ధర బ్రదర్ మనకు ఎనిమిది వేలుగా చెప్పారండి. ఇది సేతువా కోడిపుంజండి. భీమవరం జాతికి చెందిన టూ టాప్ క్వాలిటీ కలిగిన సేతువా కోడిపుంజండి ఇది. నెక్స్ట్ రెండోది ఇందులో నల్లకట్టు రసంగి అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఇది కూడా మంచి టాప్ క్వాలిటీ టాప్లోని సంబంధించిన పుంజండి. హైట్ ఇరవై మూడు అంగుళాలు, వెయిట్ మూడు మూడున్నర మూడున్నర కేజీలండి. హైట్ ఇరవై మూడు అంగుళాలు, వెయిట్ మూడున్నర కేజీలు. దీని యొక్క ధర, దీని యొక్క ఏజ్ వచ్చేసి బ్రదర్ మనకు పదమూడు నెలలుగా చెప్పారండి. ఆల్రెడీ వన్ టైం విన్నర్గా కూడా బ్రదర్ దీన్ని చెప్తున్నారండి. దీని యొక్క ధర కూడా బ్రదర్ మనకు ఎనిమిది వేలుగా చెప్పారండి, ఎయిట్ థౌజండ్గా. సింగిల్ సింగిల్గా తీసుకుంటే మూడు ఒక్కొక్కటి ఎనిమిది వేలు పడుతుందని చెప్పారండి. బల్క్గా అయితే మూడు కూడా ఇరవై ఒక్క వెయ్యికి ఫైనల్గా ఇస్తామన్నారండి. ఆయన పేరు నాయక్ గారు, తెలంగాణ స్టేట్ అడ్రస్ అడ్రస్ వనపర్తి అండి. తెలంగాణ స్టేట్ వనపర్తి అండి. ఆయన పేరు నాయక్ గారు అండి. ఇది రసంగి కోడిపుంజండి, నల్లకట్టు రసంగి అండి. హైట్ ఇరవై మూడు అంగుళాలు, వెయిట్ మూడున్నర కేజీలు, ఏజ్ పదమూడు నెలలు కలిగిందండి. నెక్స్ట్ మూడోది ఇందులో గట్టి కాకండి, గట్టి కాకి కోడిపుంజండి. దీని హైట్ ఇరవై మూడు అంగుళాలు, వెయిట్ మూడున్నర కేజీలు, ఏజ్ పన్నెండు నెలల వయసు కలిగిందండి. దీని యొక్క రేటు కూడా బ్రదర్ ఎనిమిది వేలు ఫైనల్గా చెప్పారండి. ఈచ్ వన్ సింగిల్ సింగిల్గా తీసుకుంటే ఒక్కొక్కటి ఎనిమిది వేలు పడుతున్నారండి. ఇది టూ టాప్ క్వాలిటీ కలిగిన గట్టి కాకి కోడిపుంజండి. సింగిల్ సింగిల్గా అయితే ఈచ్ వన్ ఎనిమిది వేలు చెప్తున్నారండి బ్రదరు. బల్క్గా అయితే మూడు కూడా ఇరవై ఒక్క వెయ్యికి ఇచ్చేస్తా ఉన్నారండి ఫైనల్గా. ఈ పుంజులకు ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ ఉందండి. ఆల్రెడీ నిన్న కూడా వీడియో పెట్టాం, పెట్టగానే వెంటనే సేల్ అయిపోయింది నేను బ్రదర్ చెప్పారండి. ప్రజెంట్ ఈ మూడు నేను బ్రదర్ పంపించారండి. దీని ధర కూడా సింగిల్గా అయితే ఎనిమిది వేలు పడుతున్నారండి. మూడు కలిపి తీసుకుంటే ఫైనల్గా ఇరవై ఒక్క వెయ్యికి ఇచ్చేస్తా ఉన్నారండి. ఈ పుంజులకు ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ ఉందండి. బ్రదర్ నెంబర్ నేను టైటిల్.